Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల జులై నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఆగస్టు 2 ఉదయం 8 గంటల సమయానికి చూస్తున్నాం. ఈరోజు జమ అయ్యే ట్రెజరీల లిస్ట్ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఈ విధంగా హైప్ this video అని వస్తుంది. ఇక్కడ హైప్ అని కొన్ని పాయింట్స్ కేటాయించినట్లయితే ఎక్కువ పాయింట్లు వస్తే మన వీడియో ఎక్కువ మంది మన మిత్రులు చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు జులై నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఆగస్టు 2 ఉదయం 8 గంటల సమయానికి చూస్తున్నాం. నేడు జమ కానున్న ఏపీ ఉద్యోగుల జీతాలు మరియు పెన్షనర్ల పెన్షన్లు. ఈరోజు జమ అయ్యే డిపార్ట్మెంట్లను చూసినట్లయితే ఏపీలో విద్యాశాఖతో సహా చాలా డిపార్ట్మెంట్ల ఉద్యోగులకి బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ అయ్యాయి. ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం, బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యాయి. అయితే ఈరోజు ఇటువంటి వారికి ఉదయం 9 గంటల సమయం నుంచి ఖచ్చితంగా వారికి జమ అవుతాయి. ఈరోజు జమ అయ్యేటువంటి ట్రెజరీల లిస్టుని చూసినట్లయితే AP capital region Srikakulam, Chodavaram, Ponduru, Parvathipuram, Anakapalli, Palasa, Narasannapeta, Sompeta, Pathapatnam, Ranasthalam, Bheemunipatnam, Araku, Tekkali, Gurazala, Chirala, Ongole, Podili, Kanigiri, Giddalur, Darsi, Yerragondapalem, Martur, Nellore, Vakadu, Kakinada, Seethammadhara, Madugula, Tadepalligudem, Payakaraopeta, Chintapalli, Kurnool, Paschim Godavari, Rajahmundry, Narsapuram, Kavali, Buchireddypalem, Chittoor, Parvathipuram, Bobbili, Uyyuru, Gannavaram, Palamaner, Peddapuram, Kandukur, Tadipatri, Srungavarapukota, Kothavalasa, Kurupam, Razole, Machilipatnam, Tenali, Badvel, Palakollu, Vijayawada, Visakhapatnam, Madanapalle, Addanki, Repalle, Nakkapalli, Pulivendula, Kamalapuram, Nandikotkur, Sattenapalli, Vizianagaram, Kaikaluru, Jaggayyapeta, Markapuram, Panduru, Nidadavolu, Guntur, అదేవిధంగా ఈ రాయచోటి, జమ్మలమడుగు, నూజివీడు, ఉదయగిరి, భీమవరం, వెంకటగిరి, పొదలకూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, భోగాపురం, హిందూపురం, ఆత్మకూరు, ఆముదాల వలస, చిలకలూరుపేట, పుత్తూరు, నంద్యాల, అదేవిధంగా మరికొన్ని రాయలసీమలో ఉన్నటువంటి గుంతకల్లు, కదిరి, కళ్యాణదుర్గం, అనంతపురం, ఈ విధంగా ఈ ట్రెజరీల పరిధిలోని బిల్లులన్నీ కూడా ఈరోజు ఉదయం 9 గంటల నుండి వారి ఖాతాల్లో ఖచ్చితంగా జమ అవుతాయి. అదేవిధంగా ఇక్కడ మనం ఒక గమనికనైతే చూస్తూ ఉన్నాం. రాయలసీమలోని అన్ని జిల్లాలకు బ్యాచ్ నంబర్లు పడ్డాయి. ఇక ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా సమాచారం. ఇలా తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh Online. Okay friends, thank you. Thank you for watching my videos.